బహుళజాతి సంస్థ Foxconn India private limited company Chennai వారు ఈ నెల 20వ తేదీన గుంటూరు ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించిన ప్రాంగణ ఎంపికల్లో ఏలూరు ఎన్ఆర్ఐ డిగ్రీ కళాశాల విద్యార్థులు 63 మంది ఆ సంస్థలో ఉద్యోగాలు సాధించారని కళాశాలల సీఈఓ వి తులసిరామ్ తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాలలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, విద్యార్థి దశలో కీలకమైన ఘట్టం విద్యాభ్యాసం పూర్తయిన వెంటనే ఉద్యోగం సాధించడం అనేది ప్రతి విద్యార్థి మరియు వారి తల్లిదండ్రుల లక్ష్యమని, వారి లక్ష్యాన్ని సాధించేలా డిగ్రీ మొదటి సంవత్సరం నుండే క్రమశిక్షణతో అర్థమెటిక్, రీజనింగ్, స్పోకెన్ ఇంగ్లీషుల్లో ఉత్తమ శిక్షణ ఇస్తూ ఉద్యోగ ఎంపికలకు ఉపయోగపడే విధంగా వివిధ రకాల శిక్షణలు అందిస్తూ ఇంకా విద్యాభ్యాసం పూర్తి కాకుండానే ఫైనల్ ఇయర్ విద్యార్థులు మొదటి బ్యాచ్లోనే ఈ లక్ష్యాన్ని సాధించడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉందని తెలియజేశారు. ఉద్యోగం పొందిన విద్యార్థులకు సంవత్సరానికి 2.5 లక్షల ప్యాకేజీతో పాటు భోజనం, వసతి మరియు పీవై వంటి సదుపాయాలతో ఈ ఉద్యోగాలు సాధించారని తెలియజేశారు. ఉద్యోగాల కల్పనలో కీలక పాత్ర పోషించిన ప్రిన్సిపల్ సిహెచ్ఎన్వి సత్యనారాయణ, ఎన్ఆర్ఐ విద్యాసంస్థల ప్లేస్మెంట్ ఆఫీసర్ వి రాజశేఖర్ మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందిని అభినందించారు. మరియు Foxconn India private limited company Chennai ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అమ్మా, అందరు పళ్ళు కనిపించాలి ఒకసారి. అదా, ఓకే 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 ఓకే.
జాబులు రావాలని కోరుకునే ప్రతి పేరెంటు, ప్రతి స్టూడెంటు యొక్క ఆశ, ఆశయం అది. ఆ ఆశయాన్ని నెరవేర్చేటటువంటి బాధ్యత మరి ఎన్ఆర్ఐ డిగ్రీ కాలేజీ యాజమాన్యం తీసుకుంది, దాన్ని నెరవేర్చిందని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. ఎందుకంటే జనరల్గా థర్డ్ ఇయర్ కంప్లీట్ కాకుండానే, లాస్ట్ సెమిస్టర్ కూడా ఎగ్జామ్స్ రాయకుండానే మన విద్యా సంస్థలో చదువుతున్నటువంటి final year students, girls students అందరికీ కూడా మన Foxconn India private limited MNC company అది చెన్నైలో ఉన్న ఎంఎన్సి కంపెనీ కాంచీపురంలో ఉంది నియర్గా. దాంట్లో మన స్టూడెంట్స్ అందరికీ కూడా 63 మందికి ఒకేసారి మరి జాబ్ ఆపర్చునిటీ కల్పించినందుకు ఆ కాన్సెప్ట్, ఎన్ఆర్ఐ డిగ్రీ కాలేజ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ప్రతి స్టూడెంట్ అవుట్ గోయింగ్ అంటే బయటికి వెళ్ళేటువంటి ప్రతి స్టూడెంట్కి కూడా, డిగ్రీ కాలేజీ స్టూడెంట్ ప్రతి స్టూడెంట్కి కూడా మరి ఉద్యోగ అవకాశాన్ని కల్పించి మాత్రమే బయటికి పంపించాలని మా యాజమాన్యం కృతనిశ్చయంతో పనిచేస్తుంది. మరి దీనికి తగ్గట్టుగా ఈ మార్కుకి తగ్గట్టుగా ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కూడా ఏదో ఒక జాబ్ ఆపర్చునిటీ కల్పించి మాత్రమే మేము పంపిస్తామని తెలియజేస్తున్నాము. మరి ఈ ఎంఎన్సి కంపెనీలో ఇప్పుడు ఈ విద్యార్థులకు ఇచ్చేటటువంటి ఆపర్చునిటీ ఏంటంటే 25,000 పర్ మంత్ శాలరీ, అంటే 3 ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది.
డిగ్రీ కంప్లీట్ అయ్యి ఇంకా అవుతుండగానే మీ అందరికీ ఫాక్స్కాన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, ఇది చెన్నైలో మీకు జాబ్ ఆపర్చునిటీస్ వచ్చినాయి. బెంగళూరులో దీనికన్నా పెద్దది ఇదే ఫాక్స్కాన్ కంపెనీకి సంబంధించిన చాలా పెద్ద ఇండస్ట్రీ ఉంది. ఇక్కడ మీకు ఇచ్చిన అవకాశం 25,000 మాత్రమే, అక్కడ 75,000, లక్ష రూపాయల జీతం కూడా ఉంది. మంచి నైపుణ్యాన్ని, మంచి క్రమశిక్షణని నిరూపించుకోగలిగితే.
ఇంకా ఫైనల్ సెమ్ కంప్లీట్ అవ్వకముందే మాకు ప్లేస్మెంట్ ఇచ్చి, మాకు ఒక తర్వాత ఫర్దర్గా ఫ్యూచర్లో మనకు ఒక ఆపర్చునిటీని కల్పించిన అందరికీ నేను thank you చెప్తున్నాను sir. Thank
The principals. Firstly, thank you for giving me this opportunity. ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే, ఇక్కడ ఫైనల్ ఇయర్ ఉన్న గర్ల్స్ అందరికీ ఫాక్స్కాన్ ఇండియా అనే కంపెనీలో జాబ్ వచ్చింది. యాక్టివిటీస్ని కండక్ట్ చేసి, ప్రతి దాంట్లో మనం ఎంకరేజ్ చేసి, ఈ దీనికనే కాదు ఏ జాబ్కైనా మన పిల్లలు ఎలిజిబుల్ అని చెప్పేసి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అలాగే మనం కూడా వాళ్ళ ఇచ్చిన సపోర్ట్తో మనం కూడా ఈరోజు ఇన్ని జాబ్స్ తెచ్చుకోగలిగాం. డిగ్రీ అవ్వకముందే ప్లేస్మెంట్ ఇచ్చారు. మాకు
ఇలా ఎందుకు చెప్పానంటే, పెద్దలకు నమస్కరించాలి, పిల్లల్ని ఆశీర్వదించాలి. ఈరోజు ఈ పిల్లలకు వచ్చిందనే కాదు, మా అబ్బాయి 7 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఎన్ఆర్ఐ కాలేజీలో స్టూడెంట్. ఆ ఉద్దేశంతో మా పాపను కూడా జాయిన్ చేశాను.
అవుట్ గో చేయము. కంపల్సరీ ప్లేస్మెంట్ రాకుండా అయితే ఉండదు. ప్లేస్మెంట్ మీకు జాబ్ ఇచ్చే మేము బయటకు తీసుకెళ్తాం. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేకపోతే రీజనింగ్ స్కిల్స్ కానీ, అండ్ స్పీకింగ్ స్కిల్స్ కానీ చాలా ఇంప్రూవ్ చేశారు. అండ్ స్టూడెంట్స్ ఎలా క్రాక్ చేయాలి ఇంటర్వ్యూ అనే స్కిల్స్ కూడా ఇచ్చారు. And thank you sir, skills అన్ని ఇచ్చినందుకు. అండ్ అందరికీ కంగ్రాట్స్ ఎవరైతే క్రాక్ చేశారో. Thank you.